ఫ్రెండ్స్, ఈ రోజు లైవ్ లో ఏం జరిగిందంటే, ఇప్పుడు వీళ్ళు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కింద గోధుమ దోశలు వేసుకుంటున్నారండి. గోధుమ దోశలతో పాటుగా ఒక కూర వండుకుంటారు అనమాట. ఎందుకంటే ఉత్తి దోశలు తినలేరు కాబట్టి ఉన్న దాంట్లో ఏ కూర అయితే ఎక్కువ మందికి వస్తుందో పాపం చూసుకుని దాన్ని బట్టి వీళ్ళు చేసుకుంటున్నారు. చేసుకుంటే ఏమైంది, ఈ లోపున ఈ మాధురి గారు వచ్చేసి ఆవిడ వాటా వేసేసుకు అదే కూర వేసేసుకుని తినే తినేస్తుంది. ఈ లోపున దివ్య వచ్చి మూత తీయంగానే అసలు కూర అసలు లేదు మాట. అమ్మో ఏంటి పదహారు ఇంకా ఎవరూ తినలేదు, కూర మొత్తం ఏంటి ఇంతే ఉంది అని చెప్పేసి ఆవిడ అడిగితే నేను ఇంతే తిన్నాను, అసలు ఏమీ తినలేదంది. అలా కాదండి ఇక్కడ లెక్క, మీరు ఇంత తిన్నా అంత తిన్నా మీ వాటా మీదే. ఇప్పుడు మీరు ఇంత తింటారు, ఇంకోళ్ళు వచ్చి అంత తింటారు, అది క్యాలిక్యులేషన్ కష్టం కదా. అందుకే మేము ప్రతిదీ ఫ్రూట్ అయినా ఏదైనా సరే మనం ఉన్నది పదహారు మంది, ఆ పదహారు మందికి ఫ్రూట్ అయితే పదహారు ముక్కలు చేసి తింటున్నాం, అది మీకు తెలుసు, నేను విడిగా చెప్పక్కర్లేదు, మీరు వచ్చినప్పుడు నేను చూస్తున్నారు కదా. ఉన్న దాంట్లో మనం అడ్జస్ట్ అవ్వాలి, అంతేగాని ఒకరికి ఎక్కువ వచ్చి ఇంకోటి తక్కువ వచ్చి అయ్యో వాళ్ళు తినలేదని బాధ లేకుండా ప్రతిరోజు అలా దెబ్బలాటలు రాకుండా వాళ్ళ కడుపు నిండేటట్టుగా మేము మెయింటైన్ చేస్తున్నాము. అలాంటిది ఇప్పుడు మీరు తినడం తప్పు. ఈ లోపు కళ్యాణ్ వచ్చి ఏమన్నాడంటే, మీరు తినడం తప్పు కాదండి, కానీ మమ్మల్ని అడిగితే మీ వాటా కర్రీ మీకు ఇచ్చేస్తాం కదా అని అన్నాడు. అనేసరికి దానికి ఇంకా ఆవిడ గొడవ గొడవ చేసింది అనమాట. అసలు ఏంటి నేను తినది ఇంతే, సీసీ కెమెరాలు పెట్టి చూడండి అని నా దివ్యాని పాపం ఎంత టార్చర్ చేసిందంటే ఇంకా అంత టార్చర్ చేసింది అనమాట. మాధురి గారికి ఏంటంటే కామనర్స్ మీద బాగా టార్గెట్ చేస్తారండి. అసలు పాపం ఈ కళ్యాణ్కి అయితే కెప్టెన్ గా ఉండడం ఈ వారం ఎంత కత్తి మీద సాములా ఉందండి. అంత మునిపోయి ఎంతో మంది కెప్టెన్స్ అయ్యారు, అయి అయింది కానీ అసలు ఇప్పుడు అయితే చిన్న చిన్న గొడవలు వస్తూ ఉండేవి, అయిపోతూ ఉండేవి. కానీ ప్రతిరోజు కళ్యాణ్కి కళ్యాణ్కి అసలు ఒక కత్తి మీద సాములా ఉందండి. అంత పాపం అబ్బాయి ఏం మాట్లాడినా ఆ తప్పుగా క్రియేట్ చేయడం, దివ్య ఏం చెప్పినా పెద్ద ఇష్యూ చేసేయడం, ఇలాగ టార్గెట్ చేయడం వల్ల వాళ్ళు పాపం ఏం చేయాలో ఆవిడతో ఎలా మాట్లాడాలో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు వీళ్ళు కూడా సెలబ్రిటీస్ అయ్యారండి ఇప్పుడే, కానీ ఆవిడ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ చూస్తుందన్నమాట. ఎలా అంటే ఆ వెనకాల వాళ్ళ పొజిషన్ ఏంటి, వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ అని అలాంటి వాళ్ళని మాత్రం జోలికి వెళ్లకుండా వీళ్ళు నిన్నగాక మొన్న అయ్యారు వీళ్ళేంటి అన్నట్టుగా చూస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బిగ్ బాస్ లో అడుగు పెడితే బయట ఎంత గొప్ప వాళ్ళైనా సరే బిగ్ బాస్ లో ప్రతి ఒక్కళ్ళు సమానమేనండి. అలా మెంటల్ గా ప్రిపేర్ అయ్యి రావాలి కానీ ఏదో గొడవలు పెట్టుకోవడానికే వచ్చినట్టుగా ఉంది కానీ ఓ గేమ్ ఆడదాము సక్సెస్ అవుదాం అన్న ఇదే లేకుండా పోయింది వాళ్ళకి. ఆ కామనర్స్ ని అంత చిన్న చూపు చూడకూడదు కదండి. వాళ్ళు కూడా పాపం మా మా మనసున్న వాళ్ళే కదా. ఎంత వాళ్ళు సెలబ్రిటీస్ ఇప్పుడే జస్ట్ అయినప్పటికీ వాళ్ళు చీప్ చేయడం తప్పు కదా. ప్రతి విషయంలో ఒకటి కాదు రెండు కాదు, పొద్దు లేస్తే అసలు ఈవిడతో పళ్ళైపోతున్నాం అన్నమాట. ఈవిడ దెబ్బరాటికే వచ్చినట్టుగా ఉంది కానీ బిగ్ బాస్ కి ఒక గేమ్ ఆడదామని నాకైతే అనిపించట్లేదు.